తన ఇమేజ్ని విపరీతంగా లంకెల దీపక్ రెడ్డి డ్యామేజ్ చేసిన తర్వాత ముఖ్యమంత్రి గారి తనయుడు మరో మంత్రి గారు నారా లోకేష్ గారు అమెరికా, కెనడా పర్యటనకు వెళ్ళారు. ఎందుకు వెళ్ళారో తెలియదు, చెప్పాల్సిన అవసరం లేదు. అక్కడ మీకు ఒక అద్భుతమైనటువంటి దృశ్యాలు కనిపించినాయి. ఇది ఎన్ఆర్ఐలు కాదు, మోస్ట్ రిలయబుల్ ఇండియన్స్ అంటూ ఏదేదో మాట్లాడారు ఆయన, బాగానే ఉంది. అక్కడ అదేమి ఎన్ఆర్ఐల సమావేశం కాదు, టీడీపీ అభిమానులు కార్యకర్తల సమావేశం. టీడీపీ కూటమి గెలవడంలో ఎన్ఆర్ఐల పాత్ర నేను మరవలేనిది, కృషి మరవలేనిది అంటే వాళ్ళందరూ అన్న వచ్చి ఓట్లు వేసారా? ఓట్లు ఉంటే వేయొచ్చు, అదేం పెద్ద ఇది కాదు. కృషి అంటే మద్దతు ప్రకటించడం ఆర్థికంగా, రైట్. కానీ ఇక్కడ ఆ కోమటి జయరాము, ఈ వేమూరు రవి వీళ్ళు మాట్లాడినాయి. ఈ వేమూరు రవి ఎవరంటే ఏపీఎన్ఆర్టీ, యాక్చువల్గా అది కే ఎన్ఆర్టీ అంటారు, ఆంధ్రప్రదేశ్ నాన్ రెసిడెంట్స్ తెలుగుస్ అని పెట్టుకొని ఆ పేరిట ఏంజల్స్ పేరుతో స్టార్టప్స్ అని పెట్టి ఆ పేరుతో నానా రకాలుగా భూ సంతర్పణ గావిద్దామని బయలుదేరి తర్వాత జగన్మోహన్ రెడ్డి దెబ్బకి పత్తా లేకుండా పోయి మళ్ళీ ఇప్పుడు అదే వేమూరు రవి మళ్ళీ ఇంకొక పేరుతో ఇక్కడ అమరావతిలో కాలు మోపుతారు, గ్యారంటీ అది మోపేసినట్టున్నారు. ఆయన ఈ కోమటి జయరాం గారు, వీళ్ళు వాళ్ళ అభిలాష, లోకేష్ గారి ఆకాంక్ష. ఆయన చెప్పడుగా బయటికి. ఏదేమైనా సరే ఆంధ్రప్రదేశ్ లాంటి రాష్ట్రానికట లోకేష్ గారి నాయకత్వం అవసరం. ఏంటి దీని అర్థం ఏంటి? దాని తర్వాత మళ్ళీ నినాదాలు ఏపీ సీఎం సీఎం అంటూ లోకేష్ లోకేష్ గారు వెంటనే స్పందించి నా ఉన్న పదవిని ఓడగొట్టండి అని నవ్వుతూ మాట్లాడటం అంటే మీ మనసులోని భావాలను వారి ద్వారా జొప్పిస్తున్నారు అనేది ఎప్పటి నుంచో ఉన్న ఆరోపణే. దీనికి సంబంధించి పదిహేను ఏళ్ళు ఉండాలి, ఇరవై ఏళ్ళు ఉండాలి అంటే ఈ నినాదాలు ఇంకా ఎందుకు వస్తున్నాయి మరి? చంద్రబాబు గారి తర్వాత కూటమిలో ఇంకొకళ్ళకి అంత పెద్ద పోటుగాళ్ళు లేరనే కదా ముఖ్యమంత్రి పదవికి, లోకేష్ గారే అవుతారని కదా టీడీపీ కనుక ఉంటే దాంట్లోనే అధికారంలో. మరి అలాంటప్పుడు ఆ విజయ్ కుమారో లేకపోతే ఇంకొక జడ్జో లేకపోతే ఇంకొక అనలిస్టో వీళ్ళందరూ రెండు వేల ఇరవై ఏడు ఉగాదికి లోకేష్ గారు సీఎం అవుతారు, మీరు చూస్తూ ఉండండి పట్టాభిషేకం జరగబోతుంది అనడంలో ఆశ్చర్యమే ఉంది. మనమే ఎక్కడికి వెళ్ళినా కూడా వాళ్ళ చేత వీళ్ళ చేత మాట్లాడిచ్చేస్తూ నినాదాలు ఇప్పించుకుంటూ ఉన్నామంటే దాని అర్థం ఏంటి? మన మనసులోని భావాలనేగా కార్యకర్తలు ప్లకార్డుల రూపంలో ప్రదర్శించేది. నేను ఎందుకు అంటున్నానంటే మరి రప్పా రప్పాలట జగన్మోహన్ రెడ్డి గారి విధానం అట, మరి ఏపీ సీఎం లోకేష్ లోకేష్ అంటాం కూడా వాళ్ళ విధానమేగా. ఆ పార్టీ కార్యకర్తలు పార్టీల నాయకుల విధానం కింద అర్థం చేసుకోవాలి కదా. నిజానికి ట్రోలింగ్ గురించి వస్తే లోకేష్ మీద పెద్దగా ఏమీ ఈ రెండు మూడేళ్ళు అయిందేం లేదు. ఎందుకంటే ఆయన కొత్తగా ఇచ్చిన హామీ లేదు.
ఏదో యువగళం పాదయాత్రలో ఆ ఇరవై లక్షల మంది ఉద్యోగాలు అదొకటి డిఎస్సి ఎటు ఇస్తున్నారు కాబట్టి దాన్ని విమర్శించారు. కానీ ఇప్పుడు ఈ దీపక్ రెడ్డి పెట్టాడు చూసారా, ఎలివేషన్ది బ్లాస్ట్ చేసిందనమాట. ఈ పదిహేడు నెలల్లో జరుగుతున్న ప్రతి ఎలివేషన్కి పెట్టుబడులు ఆయన తెస్తున్నాడు, పెట్టుబడులు ఆయనే చేస్తున్నాడు, తుఫాన్ని ఆయనే మానిటర్ చేశాడు, మోందా తుఫాన్ని మానిటర్ చేశాడు, నష్టాల్ని మానిటర్ చేశాడు. ఈ మానిటరింగు వార్ రూమ్ అనే దాన్ని మొత్తాన్ని కామెడీ పీస్లాగా తయారు చేశాడు దీపక్ రెడ్డి. అది ఒక ఎత్తు అయితే, ఇప్పుడు ఈ సీఎం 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 ఇప్పుడు అన్నం బయలుదేరతారుగా, ఎవరో అట కూటమి పొత్తుల్ని సహించలేని వాళ్ళు విడిపోవాలని కుట్రలు చేస్తున్నారు. ఎవడికి ఏం పని స్వామి కుట్రలు చేయాలని? మీరు అతుక్కోనే ఉండండి. అతుక్కొని ఉమ్మడిగా ఇచ్చిన హామీలను విడివిడిగా అయినా నెరవేర్చండి. అయినా హామీలతో అసలు ఇప్పుడు సమస్య లేదు ఎవరికి. ఎందుకంటే గెలవడానికి ఒక సూత్రం ఉంది, ఆ సూత్రం ప్రకారం ముందుకెళ్తే చాలు. ఇంకొకటి, నరేంద్ర మోడీ గారే అసలు మా అబ్బాయిని సీఎంని చేస్తానన్నారు, సహకరించమన్నారు కేసీఆర్ గారు. నేను ఇదేమన్నా రాచరికం అనుకుంటున్నారా అని నిరాకరించా అని చెప్పారు. ఇప్పుడు వీళ్ళ అబ్బాయిని ఎలా చేస్తాడు? పాసిబిలిటీస్ పాసిబిలిటీస్ ఎలా చేస్తారు? లెక్క అయితే చేయనీయకూడదు, కానీ చేయించారనుకోండి, మాట్లాడేదేముంది, మామూలు పార్ట్నరే కదా. బీజేపీ అనేది ఎన్డీఏలో ఆంధ్రప్రదేశ్కి సంబంధించి మైనారిటీ మైనారిటీ వాటా ఉన్న పార్ట్నరే కదా. బట్ ఆ మైనారిటీ వాటా ఉన్నా కూడా చైర్మన్కి ఎప్పుడైనా ఏంటంటే వీటో చేసే అధికారం ఉంటుంది కార్పొరేట్ కంపెనీల్లో ఏ నిర్ణయాన్నైనా. అలానే ఆ నిర్ణయం తీసుకునేలాగా చేసే అధికారము ఉంటుంది. మెజారిటీ సభ్యుల వాదనే కాదు, చైర్మన్ ఆమోదం కూడా కొన్ని కంపెనీల్లో వాళ్ళ బైలా ప్రకారం ఉంటుంది. అలానే ఇక్కడ నరేంద్ర మోడీ గారు అంగీకారం లేకుండా జరగదు. ఫైన్, ప్రయత్నాలు జరుగుతాయా? జరుగుతాయి. మరి ఈలోపు క్యాడర్ని సంసిద్ధం చేస్తారా? అసలు ఆ క్యాడర్కి వేరే దిక్కెవరు ఉన్నారు చంద్రబాబు గారి తర్వాత ఆ పార్టీలో? మిగిలిన వాళ్ళు అసలు చేత కాదు కదా పరిపాలన కూడా. ప్రతిరోజు ఆదేశాలు తీసుకోవాలి, సూచనలు తీసుకోవాలి, హెచ్చరికల్ని పెడచెవిని పెట్టకూడదు, వారి మార్గదర్శనంలో ముందు నడవాలి. ఇవన్నీ చేయగలిగేది ఎవరు? ఈయనే కదా. దానికి తోడు ఆయనే కదా ఎక్కడ చూసినా కూడా లోకేష్ గారు మందలించారు, లోకేష్ గారు క్లాసు పీకారు, లోకేష్ గారు ఆగ్రహం వ్యక్తం చేశారు ప్రజాదర్బార్ మీద. అంటే ఇలా కొన్ని కొన్ని పరిణామాలన్నింటినీ రోజు రుబ్బి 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 మన మీద సాది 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 చివరికి yes is the one and only person to be C M, deserved candidate అనిపిస్తారు. మరి ఇక ఆ హీరో ఉన్నాడు కదా, హామీల హీరో, ఆయన ఇచ్చిన హామీలతో సంగతి ఎందుకు అసలు అడగకూడదు కదా. మీరు చూస్తున్నా, మీరు విమర్శ చేస్తే పద్ధతిగా చేయండి, అంతేగాని బూతులు మాట్లాడటం మీ బుద్ధులు మారలేదు. ఎవరికేం పని అయ్యా బుద్ధులు మారాలని? మీరు ఇచ్చిన హామీలు మీరు నిలబెట్టుకోండి, ఎవడు అడగడు. వైఎస్ఆర్సీపీ వాళ్ళు అడిగినా కూడా ఎవడు జనం లెక్క చేయరు ముందు.
వాళ్ళు పదకొండు సీట్లు పరిమితమైన వాళ్ళు, వాళ్ళ మాటను ఎవడు పట్టించుకుంటాడు? అనేక మంది అనేక కేసులు ఉన్నాయి. మీరు ఇంకా కొన్ని కేసులు పెట్టేసేయండి, అన్నిట్లో ప్రూవ్ చేసేయండి, రాజకీయంగా సమాధి చేసేయండి. మీ జోలు ఎవడొస్తాడు? ఎవడు రాడు. సోషల్ మీడియాలో రారు. నిన్న ఎవడో చెప్తున్నాడు, అసలు జగన్మోహన్ రెడ్డి పార్టీలో ఉండటానికి ఇంకెవరు లేరు, మొత్తాన్ని వేరే పార్టీలోకి జంప్ అవబోతున్నారు. ఏం పద్దెనిమిది నెలలు అయింది, పదిహేడు నెలలు అయింది, ఇంకా ఏం జంప్ అవ్వలేదు. మరి ఇంకెవడు అసలు ఎవడు మిగిలి ఉన్నాడని పదకొండు సీట్లో ఉన్న పార్టీ నుంచి ఇంకా పోతారా? అందుకని పరకామణిలో అబద్ధం, దాంట్లో అబద్ధం, దీంట్లో అబద్ధం అంటున్నాడు జగన్మోహన్ రెడ్డి అంటున్నారు. కానీ అవన్నీ పక్కన పెట్టి మీ ఆకాంక్షలు, మీ అభిలాషలు, మీ లీడరు చుట్టూ ఉన్న క్యాడర్ చేత అనిపిస్తారు కదా, అది ఫుల్ఫిల్ అయ్యేటట్టు చూడండి. ఖచ్చితంగా చేసుకుంటారు. ఆ యొక్క సరంజామా కానీ యంత్రాంగం కానీ మన దగ్గర ఉంది కదా. ముందు ఏ ఇష్యూ రైజ్ చేయాలో ఆ ఇష్యూ మీద మనోడు ఎలా స్పందించాలి, స్పందించిన తర్వాత ఎలా పొగడాలి, పొగిడిన తర్వాత దాన్ని ఎలా మళ్ళీ మన మంత్రులు వాళ్ళ చేత శ్లాఘింపజేయాలి. ఇప్పుడు అమెరికా టూరు పెట్టుబడుల కోసమట, కెనడా టూరు పెట్టుబడుల కోసమట, రైటర్ వచ్చేస్తాయి. ఏపీ ఎన్ఆర్టీలు ఉన్నారు కదా, ఎన్ఆర్కేలు వాళ్ళు తీసుకొచ్చేస్తారు. ఆల్రెడీ పెద్ద ఐకానిక్ టవర్లు, ఐకానిక్ బ్రిడ్జ్లు, ఐకానిక్లు కదా మనకి ఎక్కడ అమరావతిలో, మళ్ళీ తీసుకొచ్చేస్తారు. నాకు తెలిసి వస్తారు వాళ్ళు, మళ్ళీ వస్తారు, అన్నగారు వస్తారు లాగా వాళ్ళు వస్తారు. వాళ్ళు ఐకానిక్ ఇవన్నీ అక్కడ నెలకొల్పుతారు. అద్భుతంగా మనం సెల్ఫీ పాయింట్ల దగ్గర సెల్ఫీలు తీయవచ్చు. కొద్దిగా లేట్ అవ్వచ్చు, బట్ ఏంటంటే మనం ఓపికతో ఉండాలి. అదే ఇంకెవడన్నా అనుకోండి, ఓపిక పట్టాల్సిన అవసరం లేదు, ఇంకెంత కావాలి సమయం నీకు మిస్టర్ జగన్ అని అడగవచ్చు.